ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? లాస్ట్ వీడియోలో నేను ఇంట్లోనే నెయ్యి చేయిస్తానని చెప్పాను కదా, ఇదేనండి. నేను ఈ బటరే తీసుకొస్తాను. ఇది కాస్కోలో ఉంటుంది మాకు ఇక్కడ. సో ఇందులోపల 4 క్యూబ్స్ ఉంటాయి. ఆ 4 క్యూబ్స్ని తీసుకుని స్టీల్ గిన్నెలో పెట్టి ఒక 30 to 40 minutes సిమ్లో పెట్టేసి అలా ఉంచితే కింద లేయర్ అంతా అడుగున కొంచెం నల్లగా అవుతుందండి. అది పైనంతా ప్యూర్ ఆయిల్ లాగా ఫామ్ అయిపోయి ఉంటుంది. అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసి సో చల్లారిన తర్వాత ఇలా సీసాల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవడమే. చూడండి, ఒకటి నేను వాడుతాను, ఒకటి ఫ్రిడ్జ్లో పెడతాను. సో ఒకటి బిఫోర్ ప్రిపేర్ చేసింది, ఒకటి లాస్ట్ నైట్ ప్రిపేర్ చేసింది. లేబుల్స్ చూసి ఏమనుకోకండి, ఇది జింజర్ గార్లిక్ పేస్ట్ సీసాలు. సో లేబుల్ తీసేద్దాం అనుకున్నా కానీ అవి రావట్లేదు. సో గాజు సీసాలు కదా, అందుకే నేను రీయూజ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ నేతితో ఈ గోంగూర పచ్చడి, మొన్న ఇండియా మార్ట్కి వెళ్ళినప్పుడు గోంగూర పచ్చడి తెచ్చుకున్నా. అమ్మ ఇండియా నుంచి గోంగూర పచ్చడి పంపించింది, కానీ అది అయిపోయింది. మధ్యన కొరియర్ కూడా వేయించుకోలేదు. రూల్స్ రోజు చేంజ్ అయిపోతాయంట కదండి, అందుకే. సో అందుకే ప్రియా గోంగూర పచ్చడి తెచ్చుకున్నాము. దీనికి నేను 10 out of 7 ఇస్తా. ఆ 3 ఎందుకు తగ్గించానంటే కొంచెం ఉప్పు ఎక్కువ ఉందండి. అంటే ఉప్పు ఎక్కువ తినే వాళ్ళకి కరెక్ట్గా సరిపోతుంది, కానీ కొంచెం మంది తక్కువ తింటారు. మా హస్బెండ్ ఉప్పు తక్కువ వేసుకుంటాడు, సో తనకు కొంచెం ఎక్కువ అనిపించింది. సెకండ్, కొంచెం స్పైస్ ఉంది. థర్డ్, కొంచెం గోంగూర ఫ్లేవర్ తగ్గింది అనిపిస్తుంది. గోంగూర పచ్చడికి మెయిన్ గోంగూరే కదా, సో అందుకోసం 7 out of 10. Try చేయొచ్చు. వీడియోస్ నచ్చితే please like, share and subscribe. Thank you for watching. Bye, see you next video.